నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ 50 ఎకరాలు ల్యాండ్. ఈ ల్యాండ్ అమ్మకానికైతే వచ్చింది. ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఉంది. ఈ ల్యాండు గ్రామానికి దగ్గరగా ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి అన్ని రకాల పంటలకి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. గ్రౌండ్ వాటర్ సోర్స్ కూడా చాలా పుష్కలంగా ఉంది. ఈ ల్యాండ్ చుట్టుపక్కల మామిడి, నిమ్మ, పొగాకు, మినుములు పండే పంట పొలాలు అయితే ఉన్నాయి. స్టేట్ హైవే నుంచి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. 500 మీటర్స్ గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ ఉంటుంది. ప్రస్తుతం ఈ ల్యాండ్లో జంగిల్ ఉంది, క్లియర్ అయితే చేసుకోవాలి. ప్రస్తుతం రైతు ఒక ఎకరా ధర 6 లక్షలుగా చెప్తున్నారు. ధర స్లైట్లీ నెగోషియబుల్. ఈ ల్యాండు అన్ని రకాల పంటలకి, తోటలకి చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ అయితే చాలా చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ అయితే సంప్రదించండి. Thank you, thank you for watching.